రాష్ట్రంలో మహిళలు, బాలికలను రక్షించే బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు హోంమంత్రి వంగలపూడి అనిత. విశాఖ జువెనైల్ హోమును హోంమంత్రి పరిశీలించారు. 2 రోజుల క్రితం సిబ్బంది తమను వేధిస్తున్నారని బాలికలు చేస్తున్న ఆరోపణలపై ఇప్పటికే ఆమె నివేదిక కోరారు. వారితో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పిల్లలను రక్షించే బాధ్యతను మాకు ఎవరూ గుర్తు చేయాల్సిన అవసరం లేదని హోంమంత్రి అన్నారు. మా బాధ్యత మాకు తెలుసని తేల్చి చెప్పారు. ఈ క్రమంలో చిన్నపిల్లలపై రాజకీయాలు చేయొద్దని ఆమె తెలిపారు. ప్రతిపక్షాలు కూటమి ప్రభుత్వంపై బురద జల్లుతున్నాయని మండిపడ్డారు.
కొంతమందిని ఇక్కడ నుంచి వాళ్ళ వాళ్ళ హోమ్స్ పంపించడం ఇవన్నీ కూడా రెగ్యులర్ గా జరిగిన ప్రొసీజర్ లో జరిగినాయి. అయితే కొంతమంది పిల్లలు ఇక్కడికి వచ్చిన పిల్లల్లో ఇక్కడికి 53 to 60 members ఉన్నారు. మొన్నటి వరకు ఒక 60 మంది పిల్లలు ఉండేవారు. ఇప్పుడు అరౌండ్ నలుగురు బయటికి పంపించడం జరిగింది. వాళ్ళ వాళ్ళ హోమ్స్ ఇంటికి పంపించడం జరిగింది. నేను చూశాను ఇందాక ఇద్దరు ముగ్గురుతో మాట్లాడేటప్పుడు రాయ్పూర్ నుంచి ఒక అమ్మాయి ఉంది, జార్ఖండ్ నుంచి ఒక అమ్మాయి ఉంది. పరిధిలో పెట్టుకొని వాళ్ళకి నేను లోపలికి వెళ్ళిన తర్వాత చూసి వచ్చాను. కంటిన్యూగా వాళ్ళకి చదువుకునే ఉద్దేశం ఉంటే కనుక వాళ్ళకి కంటిన్యూగా 10th class కట్టించడం అనేది ఓపెన్ స్కూల్స్ నుంచి, అదేవిధంగా ఇంటర్మీడియట్ కట్టించడం అనేది కూడా జరుగుతుంది. అట్ the same time కొంతమందికి వాళ్ళ ఇంట్రెస్ట్ మీదుగా బ్యూటీషియన్ కోర్సెస్ నేర్పించడం, కుట్టులు అల్లికలు నేర్పించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కొంతమంది పిల్లలు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి అని చెప్పేసి ఇబ్బంది పడి మొన్న కొంచెం ఇబ్బంది పెట్టారని కూడా చెప్పడం జరిగింది. ప్రభుత్వ పర్యవేక్షణలో ఉన్న ఇలాంటి ఆడవాళ్ళు, ఇలాంటి బాలికల మీద కూడా మనం రాజకీయం చేయడం అనేది మంచి పద్ధతి కాదు. అలా సో ఇటువంటి సిచ్యువేషన్స్ లో వాళ్ళు అడిగిన వెంటనే మేము పంపించే పరిస్థితి ఉండదు. ఎందుకంటే బాలికల సంరక్షణ అనేది ప్రభుత్వ ధ్యేయం. ఆ బాలికల సంరక్షణ విషయంలో బాలికలు కూడా తిరిగి గట్టిగా మాట్లాడినా మేము వెళ్ళిపోతామని చెప్పినా కూడా అక్కడ వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళకి సరైన సదుపాయం ఉండకపోయినా వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది అని గవర్నమెంట్ కానీ సిడబ్ల్యూసీ వాళ్ళు కానీ మాకు రిపోర్ట్ ఇస్తే పంపించే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత గవర్నమెంట్.